అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరి నెలలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి సుమారు 25 లక్షల మంది మహిళా లబ్ధిదారులకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5,000 కోట్ల నిధులను విడుదల చేయడం జరిగింది. కానీ అప్పుడు విడుదల చేసిన సమయంలో ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ కాలేదు. కానీ అప్పుడు ఎన్నికల కోడ్ అమలులో ఉంది కాబట్టి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఒక 90% మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి మాత్రమే ఈ డబ్బులు జమ అవ్వగా మిగిలినటువంటి 10% మహిళా లబ్ధిదారులకు కూడా ఈ డబ్బులు జమ అయ్యే విధంగా కూటమి ప్రభుత్వం అంటే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ 10% మిగిలిన మహిళా లబ్ధిదారుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. అందులో భాగంగానే గత 3-4 రోజులుగా కొన్ని జిల్లాలను ఎంచుకొని ఆ జిల్లాలలో ఎవరైతే ఈ 10% మహిళా లబ్ధిదారులకి ఈ జమ కాలేదు అటువంటి వారికి పూర్తి స్థాయిలో ఈ డబ్బులు జమ చేస్తూ వస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. అలాగే అందులో భాగంగానే ఈ రోజు ఒక 3 జిల్లాలను ఎంచుకోవడం జరిగింది. ఆ 3 జిల్లాలు ఏవి అనేది కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా దానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అప్పుడే నాకు కూడా ఒక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీరు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 90% మంది మహిళలకు ఈ డబ్బులు జమ అవ్వగా మిగిలిన 10% మందికి ఈ డబ్బులు ఒక 4 రోజుల నుంచి డబ్బులు జమ అవుతూ వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ రోజు కూడా ఒక 3 జిల్లాలను ఎంచుకోవడం జరిగింది. ఆ 3 జిల్లాల్లో పెండింగ్ ఉన్న మహిళలకు ఈ డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఆ 3 జిల్లాలు వచ్చేసి గుంటూరు, పల్నాడు, బాపట్ల. ఈ 3 జిల్లాల్లో ఎవరైతే మహిళా లబ్ధిదారులు అంటే 18,750 రూపాయలు చేయూతకు సంబంధించి డబ్బులు వారికి జమ కాలేదో గుంటూరు, పల్నాడు, బాపట్ల ఈ జిల్లాలో ఉండేటువంటి మహిళలకు ఈరోజే వారి ఖాతాల్లోకి 18,750 రూపాయలు జమ అవ్వడం జరుగుతుంది. గుంటూరు, పల్నాడు, బాపట్ల ఈ మహిళలకు, ఈ జిల్లాలో మహిళలకు ఖచ్చితంగా ఈరోజు జమ అవ్వడం జరుగుతుంది ఈ 18,750 రూపాయలు. మీరు ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉన్నదో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు 2-3 అకౌంట్స్ ఉన్నట్లయితే బ్యాంక్ అకౌంట్స్, ఆ అకౌంట్స్లో ఏ బ్యాంకుకి ఎన్పిసిఐ లింక్ ఉంటుందో ఆ లింకప్ ఉన్న అకౌంట్కి ఈ డబ్బులు జమ అవుతున్నాయి. మీరు అధికారికి ఒక అకౌంట్ ఇచ్చింటారు, కానీ మీ దగ్గర 2-3 అకౌంట్స్ ఉంటాయి కాబట్టి అలా జరిగి ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ ఉన్నదానికి మీ దగ్గర ఉన్న అకౌంట్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఏదో ఒక అకౌంట్లోకి డబ్బులు పడే అవకాశం ఉంటుంది, అంటే ఎన్పిసిఐ లింక్ ఉన్న అకౌంట్కి.
ఖచ్చితంగా గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ 3 జిల్లాల మహిళలు ఖచ్చితంగా మీరు ఈరోజు జమ అవుతాయి. పెండింగ్ ఉన్న వారికి 18,750 మీరు మీ బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఈ డబ్బులు అనేది పొందవచ్చు. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరొకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టండి. లైక్ చేస్తే మీరు నాకు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరికైనా ఈ డబ్బులు పడినట్లయితే పెండింగ్ ఉన్న మహిళలకు కూడా ఈ వీడియోని ఒకసారి షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఇవ్వండి. Thank you.